హాయ్ ఫ్రెండ్స్, హనుమాన్ జయంతి రోజున పూజా ఫలం దక్కాలంటే ఏం చేయాలి, అలాగే ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఎప్పుడొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం వస్తుంది. హనుమాన్ జయంతి రోజున పూజ చేయడమే కాదు, కొన్ని ప్రత్యేక చర్యలు ఉన్నాయి. వాటిని చేయడం ద్వారా జీవితంలో సమస్యలు తొలగిపోయి సంతోషం, అదృష్టం లభిస్తాయని నమ్మకం. మరోవైపు హనుమంతుడి పూజా సమయంలో చెయ్యకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఈ చర్యలు శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలను ఇస్తాయని, కష్టాలు పెరుగుతాయని నమ్ముతారు. సంక్షోభాలను తొలగించి బలాన్ని, తెలివిని ప్రసాదిస్తాడని వాయుపుత్రుడు హనుమంతుణ్ణి పూజించడం ఎంతో మేలు చేస్తుందని భావిస్తారు. చైత్రమాసం పౌర్ణమి రోజున వచ్చే హనుమాన్ జన్మదినోత్సవాన్ని నేడు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. వాస్తవానికి ఈ రోజున హనుమంతుడి పుట్టినరోజుగా జరుపుకుంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రద్ధాభక్తితో, సాంప్రదాయ ఆచారాలతో ఆయనను పూజించి ఉపవాసం ఉన్నవారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అసలు హనుమాన్ జయంతి రోజున ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. అలాగైతేనే నేను చేసే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ఆంజనేయ స్వామి వారి భక్తులంతా కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హనుమాన్ జయంతి రోజున ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సనాతన ధర్మం, మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగు హనుమంతుడికి చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితిలో పూజా సమయంలో వీలైనంత ఎక్కువగా ఎరుపు రంగును ఉపయోగించండి. పూజా సమయంలో వారికి ఎరుపు రంగు పువ్వులు, సింధూరం, శనగలు సమర్పించండి. ఈ రోజున హనుమంతుడి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి, పూజలు చెయ్యండి. పూజా సమయంలో హనుమంతుడి దగ్గర నూనె లేదా నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు సంతోషం, అదృష్టం లభిస్తుంది.
హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడికి పూజలో తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, హనుమంతుడికి తమలపాకులతో చేసిన దండను కూడా సమర్పించవచ్చు. మీ కోరికలు నెరవేరడానికి, అడ్డంకులు తొలగిపోవడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ జయంతి రోజున ఏం చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున మాంసం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండండి. దుర్భాష మాట్లాడకూడదు. ఎవ్వరికీ కీడు జరగాలని కోరుకోకూడదు. ఇక ఈ వీడియోలో అయితే హనుమాన్ జయంతి గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.